నమస్తే అండి, నేను మీ డాక్టర్ ప్రశాంత్. ఇవాళ మనం పైల్స్ గురించి మాట్లాడుకుందాం. పైల్స్ లేదా మొలలు అనగా మలద్వారం లేదా మోషన్ పోయే చోట నుంచి రక్తనాళాలు ఉబ్బటం వల్ల వచ్చే సమస్య. ఎటువంటి పరిస్థితుల్లో ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది? మామూలుగా నాలుగు గ్రేడ్స్ ఉంటాయండి పైల్స్లో. మొదటి రెండు స్టేజెస్లో, అంటే ఎప్పుడైతే మీకు మొదటిసారి, రెండోసారి మోషన్ పోయినప్పుడు రక్తం చూస్తున్నారు, కొంత ఇబ్బందిగా ఉంటుంది, మోషన్ ఫ్రీగా రాకపోవడం వల్ల ముక్కాల్సి వస్తుంది అనే సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు. అలాంటి టైంలో ఇమీడియట్గా డాక్టర్ని కలవడం వల్ల ఏమవుతుందంటే, మీకు కావలసిన మందులు అవన్నీ పెట్టడం వల్ల ఈ గ్రేడ్ వన్, గ్రేడ్ టూ లెవెల్లో ఉండే వాటిని మనం నార్మల్కి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. బట్ స్టిల్ మీరు గ్రేడ్ వన్, గ్రేడ్ టూలో ఉన్నప్పటికీ కూడా మీరు అలాగే మీ యథావిధిగా ఫుడ్ హ్యాబిట్స్ అవి ఫాలో అవుతూ కంటిన్యూ అవడం వల్ల ఏమవుతుందంటే, ఇవి ఫర్దర్గా ప్రోగ్రెస్ అయ్యి గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. And grade three, grade four లెవెల్స్లో మనకు మెడికల్ ట్రీట్మెంట్ వల్ల నయం అవ్వడం అనేది చాలా కష్టమైన విషయం. సో యూజువల్గా గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ వాళ్ళకు పెయిన్, బ్లీడింగ్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇమీడియట్గా సర్జరీ రికమెండ్ చేస్తాం. మన మాతృశ్రీ హాస్పిటల్ గుత్తిలో ఓపెన్ హెమరాయిడ్ సర్జరీస్ అన్ని కూడా ఆరోగ్యశ్రీలో చేయబడును. మా వద్ద లేజర్ హెమరాయిడ్ సర్జరీస్ కూడా అందుబాటులో ఉన్నవి.